పది లక్షల క్యూసెక్కుల వరద పోతుంటే కూడా మేడిగడ్డ ఈరోజు టీవీగా మేటిగడ్డలాగా నిలబడున్నది. దయచేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది, అహం వీడండి, భేషజం వీడండి. మీరు ఇన్నాళ్ళు చేసిన మాటలు, చేసిన ప్రచారాలు దుష్ప్రచారం అని చెప్పి తేలిపోయింది, ప్రజలకు కూడా అర్థమైంది. కాళేశ్వరం ప్రాజెక్టు టీవీగా నించొనున్నది. మీరు కేవలం బటన్ ఆన్ చేస్తే చాలు. కేసీఆర్ గారు పంచపక్ష పరమాణాలు వడ్డీ మంచిగా పల్లెంలో పెట్టిపోయింది మీకోసం. మీరు బటన్ ఆన్ చేస్తే బ్రహ్మాండంగా ఇలా నీళ్లు పంపు చేసే అవకాశం ఉండగా అది చేయకుండా ఈ రకంగా రైతులను ఇబ్బంది పెట్టడం, పైన ఉండే రిజర్వాయర్లు మొత్తం ఎండబెట్టడం మంచిది కాదు. ఇక్కడికి వస్తారు, కిందికి కనీసం దిగి చూడరు, సాయిల్ టెస్టింగ్ చేయరు, రిపోర్ట్ అని చెప్పి ఎలక్షన్ల ముంగట ఏదో వారేసిపోతే దాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తారా? వాళ్ళ ఇంజనీర్లు చెప్తా ఉన్నారు, మేము బయట మాట్లాడితే మా ఉద్యోగం పోతుంది, కానీ వాస్తవం ఏంటంటే ఏం కాలేదు సార్, పంపింగ్ చేయొచ్చు అని చెప్తున్నారు. మీరు కనుక చేయకపోతే వారం రోజులు నిర్ణయం తీసుకుంటాం, తేదీ ప్రకటిస్తాం. మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారితో మాట్లాడి తప్పకుండా రైతులను తీసుకొని ముట్టడిస్తాం. కన్నెపల్లి పంప్ హౌస్, లక్ష్మీ పంప్ హౌస్ అక్కడ మేమే బట్టలు ఆన్ చేస్తాం. ఏలు గుట్టిన దొంగలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం కొట్టుకుపోయిందని, మేడిగడ్డ పోయిందనే, మరి అన్ని మంచిగానే ఉన్నాయి, అంత మంచిగానే నడుస్తున్నది. ఒప్పుకోవాలంటే ఏం చేయాలి? మేము ఇన్ని రోజులు చేసిందంతా బక్వాస్ ప్రచారం అని ముందు ఒప్పుకోవాలి. కాబట్టి అది ఒప్పుకోవాలంటే మళ్ళీ బేసిజం అడ్డం వస్తున్నది, ముఖ్యమంత్రికి మంత్రులకు ఈగో అడ్డం వస్తున్నది. అందుకే మేము అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని వదిలిపెట్టం. ముమ్మాటికి మేము మీ ఎంబడబడతాం. ముమ్మాటికి రేపటి రోజున మీరు కనుక ముందుకు రాకపోతే మేమే వచ్చి బటన్లు ఆన్ చేస్తాం.
అంటే ఎన్డీఏ.